భారత్ ఇంగ్లాండ్ మధ్య చివరి ఐదవ టెస్టు మ్యాచ్ మరో మూడు రోజుల్లో జరగనున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే జరిగిన నాలుగు మ్యాచ్లో మూడు ఒకటితో సిరీస్ను కైవసం చేసుకుంది టీమిండియా. ఇక చివరి మ్యాచ్లో కూడా గెలిచి డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో తమ స్థానాన్ని ఇంకా మెరుగుపరుచుకోవాలని టీమిండియా భావిస్తుంది. ఇప్పటికే ఈ చివరి మ్యాచ్ కోసం ఇంగ్లాండ్ భారత జట్లు ధర్మశాలకు చేరుకున్నాయి. ఈ రోజు నుంచి ప్రాక్టీస్ సెషన్ కూడా ప్రారంభించనున్నారు. అలాగే ధర్మశాల స్టేడియంలో ఫాస్ట్ బౌలర్లు కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే టాప్ ఆర్డర్ బ్యాటర్లు వికెట్లను కోల్పోయే అవకాశం కూడా ఉంది. దీంతో టాస్ గెలిచినప్పుడు భారీ స్కోరు చేయడం కష్టం కాబట్టి టాస్ గెలిచిన జట్టు చేజింగ్ చేయడం ఉత్తమమని అక్కడ గ్రౌండ్ పరిస్థితులను బట్టి తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే ఈ మ్యాచ్ జరగడంపై అనుమానాలు ఉన్నాయి. ధర్మశాల వాతావరణమే ఇందుకు కారణం. ఈ మ్యాచ్ కు వర్షం అంతరాయం కలిగించే అవకాశం ఉందని తెలుస్తుంది. దీనికి తోడు నగరంలో చాలా చల్లగా ఉందని వాతావరణ నివేదిక ప్రకారం మ్యాచ్ జరిగే సమయాల్లో వర్షం పడే అవకాశం ఉందట. గరిష్ట ఉష్ణోగ్రత ఒక డిగ్రీల సెల్సియస్, అలాగే కనిష్ట ఉష్ణోగ్రత మైనస్ ఫోర్ డిగ్రీల కంటే తక్కువగా ఉంటుందని, అలాగే ఆకాశం మేఘామృతమై చిరుజల్లులు కురిసే అవకాశం ఉన్నట్లు, వర్షంతో పాటు హిమపాతం కూడా మ్యాచ్పై ప్రభావం చూపవచ్చని వాతావరణ శాఖ పేర్కొంది.